డిజిటల్ అరెస్ట్ పేరుతో సైబర్ మోసాలకు పాల్పడుతున్న ముగ్గురు సైబర్ నేరస్తులను అరెస్ట్ చేశారు ఆరు లక్షల రూపాయల కేసు ప్రాపర్టీ అరెస్టులపై అప్రమత్తంగా ఉండాలి శ్రీకాకుళం టౌన్ డిఎస్పీ సిహెచ్ వివేకానంద శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డిజిటల్ అరెస్ట్ పేరుతో సైబర్ మోసాలకు పాల్పడుతున్న ముగ్గురు సైబర్ నేరస్తులను శ్రీకాకుళం ఒకటవ పట్టణ పోలీసులు అరెస్ట్ చేశారని కేసు వివరాలు శనివారం జిల్లా పోలీసు కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో టౌన్ డిఎస్పీ సిహెచ్ వివేకానంద వెల్లడించారు సైబర్ నేరగాళ్లు ఆన్లైన్ ద్వారా ఆర్థికంగా పలుకుబడి ఉన్న డాక్టర్లు వ్యాపారస్తులను డబ్బులున్న వారిని టార్గెట్ చేసుకుని వారి యొక్క ఫోన్ నంబర్లను తీసుకుని వారికి సిబిఐ నుండి ఫోన్ చేస్తున్నట్లుగా నమ్మించి వారితో మీ యొక్క ఆధార్ కార్డులతో ముడిపడి ఉన్న ఫోన్ నెంబర్ హ్యూమన్ ట్రాఫికింగ్ అమ్మాయిలను బ్లాక్మెయిల్ చేయించడంతో ముడిపడి ఉన్న డబ్బులు మీ అకౌంట్లో పడుతున్నాయని మీపై సిబిఐ వారు కేసు నమోదు చేసి ఉన్నారని మీరు ముద్దాయిలు అవుతారని వారిని భయపెట్టి ఆ భయాన్ని అవకాశంగా మార్చుకుని ముద్దాయిలు తప్పుడు అకౌంట్లను తయారు చేసి బాధితుని యొక్క సొంత రాష్ట్రానికి ఆ అకౌంట్ను ట్రాన్స్ఫర్ చేసి ఆచటి నుండి వివిధ అకౌంట్లలోకి పంపించి విత్డ్రా చేసి ముందుగా అనుకున్న ప్రకారం వాటాలు పంచుకుంటారు ఈ విధంగా శ్రీకాకుళం వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో నమోదు కాబడిన కేసులో ముద్దాయిలను అదుపులోకి తీసుకోవడమైనది అని డిఎస్పీ తెలిపారు అరెస్ట్ కాబడిన ముద్దాయిలు రూమన్ షరీఫ్ కర్ణాటక స్టేట్ నౌఫాలా షెరీన్ కర్ కేరళ నజుముద్దీన్ చక్లా తోపో కేరళ ఫిర్యాదు డాక్టర్ రేవతి జేమ్స్ మెడికల్ కాలేజ్ శ్రీకే పైడపు నాయుడు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ శ్రీకాకుళం రూరల్ సర్కిల్ వారిచే ఆరు లక్షల రూపాయలు మరియు మూడు సెల్ ఫోన్లను రికవరీ చేయడం అయింది ప్రతిభకు ప్రశంస పై కేసు నందు ముద్దలను అదుపులోనికి తీసుకుని చాకచక్యంగా వ్యవహరించి డిఎస్పీ వివేకానంద పర్యవేక్షణలో ప్రతిభ కనబరిచిన శ్రీకే పైడపు నాయుడు సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీకాకుళం రూరల్ సర్కిల్ ఎస్ఐలు ఎం హరికృష్ణ ఎస్ఐ రాజేష్

అంటే డిజిటల్ డిజిటల్సి ఒక ఈ వ్యవస్థ డిజిటల్ అనే వ్యవస్థ ద్వారా వాళ్ళు దగ్గర తీసుకెళ్ళి వాళ్ళని తగ్గించినట్టుగా చేసి ఒక భయం అనేది ఒక టెర్ర అనేది క్రియేట్ చేసి వాళ్ళ అకౌంట్స్ నుంచి మీ ఫార్డ్జులెంట్ మోసం చేసే వాళ్ళ అకౌంట్ని అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది ఇలా చాలామంది కోట్లాది రూపాయలు మర్చిపోయారు పెద్ద పెద్ద డాక్టర్స్ పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ ఇవ్వండి పెద్ద పెద్ద పబ్లిక్ కూడా ఇందులో బాధ్యతగా ఉన్నాం సందర్భాల్లో మానే చాలా కేసులు కూడా నమ్మే ఫస్ట్ టైం శ్రీకాకుళంలో ఈ గత నెల పదిహేనో తారీఖున పద్నాగో తారీఖున ఒక డాక్టర్ గారు వారి అకౌంట్ నుంచి పదమూడు పాయింట్ ఐదు లక్షలు ఈ విధంగా మీరు హ్యూమన్ ట్రాఫిక్కి మీ యొక్క అకౌంట్ నుంచి ఫోన్ ట్రాన్స్ఫర్ అయింది మీ యొక్క ఫోన్ నెంబర్ నుంచి కూడా వాళ్ళ రిజిస్టర్ కార్డు ఒక ఫోన్ ఐడెంటిఫై అయ్యింది కాబట్టి మీద కేసు నమోదు చేశారు ఏటీఎంను అరెస్ట్ చేయొచ్చు మీరు ఈ ట్రాన్సాక్షన్స్ బెయిల్ రకారుని వెరిఫై చేయడానికి மேம் ஒரு அக்கௌண்ட் நம்பர் இது தான் அக்கௌண்ட்டுக்கு மணி ட்ரான்ஸ்ஃபர் செய்யுங்க